అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రెండు వందల డెబ్బై ఆరు పాడల పెట్ర స్థలాలలో ఇరవై మూడవ శైవక్షేత్రము మరియు తొండైనాడులోని ముప్పై రెండు శివక్షేత్రాలలో ఇరవై మూడవ స్థానంలో ఉన్న తిరువెర్కాడులోని వేదపురీశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ వేదపురీశ్వర ఆలయము చెన్నై నగరములోని కోయంబేడు ప్రధాన బస్టాండ్ నుంచి సుమారు పదకొండు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని వేదపురీశ్వరుడు మరియు శ్రీ వెర్కట్టునాథరు అని, పార్వతీమాతను బాలాంబికయ్య అమ్మవారు మరియు శ్రీ వెర్కన్ని అంబాలని పిలుస్తున్నారు. ఈ ఆలయ స్థల వృక్షము వేలా వృక్షము. ఈ ఆలయ పవిత్ర తీర్థము వేలాయుధ తీర్థము. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయములోని శివుడు స్వయంభవమూర్తి. ఈ ఆలయ గర్భగుడిలో ప్రధాన శివలింగానికి వెనుక భాగాన శివపార్వతుల వివాహ భంగిమలో విగ్రహాల రూపంలో దర్శనమిస్తున్నారు. ఈ తిరువెర్కాడు ప్రాంతము అరవై మూడు మంది నాయనార్లో ఒకరైన శ్రీ మూర్ఖ నాయనార్ యొక్క జన్మస్థలము. సుబ్రహ్మణ్యం స్వామికి పరమభక్తుడైన అరుణగిరినాథుడి యొక్క కీర్తనలతో ఈ ఆలయంలోని కుమారస్వామి కీర్తించబడ్డారు. ఐదు అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయం రెండు ప్రాకారాలను కలిగి తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలములో పునర్నిర్మించబడినది. ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. శివపార్వతులు అగస్త్య మహర్షికి వివాహ దర్శనములో దర్శనమిచ్చిన అనేక ఆలయాల్లో ఈ ఆలయము కూడా ఒకటి. ఆలయ గర్భగుడిలో శివలింగం వెనుక భాగాన ఉత్సవ వివాహ భంగిమలో శివపార్వతుల యొక్క విగ్రహాలు కలవు. ప్రాచీన కాలములో ఈ ప్రాంతములో వేల వృక్షాలతో కూడిన దట్టమైన అడవి ఉండడం వలన ఈ ప్రాంతాన్ని తిరువెర్కాడు అని పిలిచేవారు. నాలుగు వేదాలు నాలుగు పవిత్ర వేలా వృక్షాలుగా శివలింగంతో పాటు ఇక్కడ వెలిశాయి. శివపురాణం ప్రకారం పరమశివుడు ఒకసారి పార్వతీమాతకు ఈ పవిత్ర స్థలం గురించి వివరిస్తూ ఈ ఆలయంలోని శివుడిని దర్శించుకున్న, ఈ స్థలము గుండా వెళుతూ శివపరమాత్ముని మనసులో ధ్యానించుకున్న వారికి మోక్షం లభిస్తుందని పేర్కొన్నారు.
ఈ ఆలయములోని మహాశివుడిని ఆదిశేషుడు పూజించారని, ఆదిశేషుడు మహాశివుడి ఎదుట ఈ తిరువెర్కాడు ప్రాంతంలో నివసించే వారెవరు పాముకాటుకు మరణించరు అని ప్రమాణం చేశారని, అందుకే ఈ ప్రాంతాన్ని విధం తిండాపతి అని పిలుస్తున్నారని తమిళ గ్రంథాల్లో పేర్కొనబడి ఉన్నది. ఈ తిరువెర్కాడు ప్రాంతము అరవై మూడు మంది నాయనార్లలో ముప్పై రెండవ నాయనారైన మూర్ఖ నాయనార్ యొక్క జన్మస్థలము. పరమ శివభక్తుడైన ఈ మూర్ఖ నాయనారికి ఈ ఆలయములో ప్రత్యేక మందిరము కలదు. పరశురాముడు తన తల్లి రేణుకాదేవితో కలిసి ఈ ఆలయాన్ని సందర్శించినట్లు ప్రాచీన పురాణాల్లో తెలపబడి ఉన్నది. సుబ్రహ్మణ్యం స్వామి తన తండ్రి యొక్క ఆదేశానుసారం ఈ ప్రాంతములో తన వేల ఆయుధముతో పవిత్ర కోనేరును సృష్టించారు. కనుకే ఈ ఆలయ తీర్థాన్ని వేలాయుధ తీర్థమని పిలుస్తున్నారు. ఈ తిరువెర్కాడు ఆలయ గర్భగుడి విమానము గజవృష్ట ఆకారములో కలదు. ఈ ఆలయములు శివపార్వతులకు ప్రత్యేక మందిరాలే కాకుండా అరవై మూడు మంది నాయనార్లు, నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, సుబ్రహ్మణ్యం స్వామి, బ్రహ్మ, చండికేశ్వరుడు, దుర్గామాత, శనేశ్వరుడు, కాలభైరవులకు విగ్రహాలు కలవు. ఈ ఆలయములో గల సుబ్రహ్మణ్యం స్వామి చేతిలో ఈటుతో కాకుండా విల్లు బాణాన్ని కలిగి ఉన్నారు. స్వామి ముందర నెమలిక బదులు శివలింగము కలదు. ఈ ఆలయములోని నవగ్రహాలు పద్మపీఠం పైన అష్టభుజ ఆకారములో కలవు. అందుకే ఈ ఆలయము నవగ్రహ దోష పరిహార స్థలముగా ప్రసిద్ధి చెందినది. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పూజించిన కరి మారియమ్మన్ ఆలయము ఈ తిరువెర్కాడులో కలదు. తిరువన్నామలై ప్రధాన ఆలయ చుట్టూ ఏ విధముగా అష్టలింగాలు ఉన్నాయో అదేవిధంగా ఈ తిరువెర్కాడు వేదపురీశ్వర ఆలయం చుట్టూ అష్టలింగాల గల ఆలయాలు కలవు. అవి వరుసగా ఉత్తర దిక్కులో సుందర చోళపురములోని కుబేరలింగము, ఈశాన్య మూలలో చిన్న కొలడిలోని ఈశాన్యలింగము, తూర్పు దిక్కులో వల్లి కొలైమేడులోని ఇంద్రలింగము, ఆగ్నేయ మూలలో నూంబాలులోని అగ్నిలింగము, దక్షిణ దిక్కులో సెన్నీరు కుప్పములోని యమలింగము, నైరుతి మూలలో పరివాకములోని నిరూదిలింగము, పడమటి మూలలో మెట్టుపాళ్యములోని వరుణలింగము, వాయు మూలలో పరుతిపట్టులోని వాయులింగము. ఈ తిరువెర్కాడులోని బాలాంబిక అమ్మవారిని, తిరువలిదాయములోని జగదాంబిక అమ్మవారిని మరియు తిరువట్టియూరులోని వడియాంబిక అమ్మవార్లను ఒకే రోజులో దర్శించి పూజించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ వేదపురీశ్వర ఆలయం ఉన్న తిరువెర్కాడు ప్రాంతము చెన్నైలోని కోయంబేడు బస్టాండ్ నుంచి సుమారు పదకొండు కిలోమీటర్ల దూరంలో కలదు మరియు చెన్నైలోని ఆవడి రైల్వే స్టేషన్ నుంచి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ తిరువెర్కాడు ప్రాంతానికి చెన్నైలోని అన్ని ప్రధాన ప్రాంతాల నుంచి బస్ సౌకర్యం కలదు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరువెర్కాడులోని వేదపురీశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.